Repu adika మాసంలో వచ్చే budhavaram Repu rahasyanga ratriki ఎవరికీ తెలియకుండా uppu, ఒక్క రూపాయి pasupu kommulatho ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీ ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. ఆ లక్ష్మీదేవి గణపతుల యొక్క అనుగ్రహంతో డబ్బుకు ఏ లోటు కూడా రానే రాదు. లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. uppu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఉప్పుకి ధనాన్ని ఆకర్షించే గుణం అధికంగా ఉంటుంది. ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తి ఉంటుంది. uppu అనేది గాలిలో ఉన్న దుష్టశక్తి ప్రభావాన్ని కూడా లాగేసుకుంటుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని, పాజిటివ్ వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. ఉప్పుని అధికంగా వాడిన ఇంట్లో ఏ రోజు ఆర్థిక సమస్యలు అనేవి రావు. ఇక pasupu కొమ్ము గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. pasupu లేని ఇల్లు ఉండనే ఉండదు. pasupu అనేది ఆరోగ్యపరంగా మనకు ఎంతో మేలుని చేస్తుంది. ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. పసుపులో యాంటీబయాటిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పుండ్లు, గాయాలను కూడా తొలగిస్తుంది. pasupu చర్మం యొక్క సౌందర్యాన్ని పెంచుతుంది. అంతేకాకుండా రూపాయి కాయన్ని అందులో వేయడం వల్ల మనకు ఇంట్లోకి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. మనం ఈ యొక్క ధనం అంటే రూపాయి కాయను అంటే డబ్బుకి, ధనానికి సంబంధించినటువంటిది. ఈ రూపాయి కాయన్ని ఉప్పులో వేయడం వల్ల రూపాయి కాయన్కి ఉండే నెగిటివ్ ఎనర్జీని uppu అనేది లాగేసుకుంటుంది. కాబట్టి ధనం ఆకర్షించడానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయి. మనం రూపాయి కాయన్ని ఉప్పులో పెట్టడం వల్ల మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్క వస్తువు పైన ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. మన ఇంట్లో ఉండే డబ్బుకి ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అలానే rahasyanga ఈ పరిహారాన్ని చేయడం వల్ల రెట్టింపు ఫలితాన్ని పొందగలుగుతాము. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరైనా చూస్తే లేదా ఈ పరిహారాన్ని చేసి ఎవరికైనా మంచి ఫలితాన్ని పొందాము అని చెబితే గనక ఆ పరిహారానికి ఉన్న ఫలితం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో rahasyanga రేపు budhavaram రోజు చేయండి. అధిక మాసంలో వస్తున్న budhavaram. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇతర సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పడుతున్నటువంటి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే మనం సహజంగా ఎక్కువ కష్టాలు పడుతున్నాము అంటే మనం భరించేదానికన్నా లేదా అనుభవించేదానికన్నా ఎక్కువ కష్టాన్ని అనుభవిస్తే గనక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని ఖచ్చితంగా గ్రహించుకోవాలి.
మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మాత్రమే అధికంగా కష్టాలు వస్తూ ఉంటాయి. మానవ జీవితంలో కష్టాలు రావడం కామన్. కానీ కష్టాలు అనేవి పదే పదే వస్తూ ఆ కష్టాలు మళ్ళీ తీరకుండా ఉండే కష్టాలు ఉన్నాయంటే ఇక అప్పుడు ఖచ్చితంగా అవి నెగిటివ్ ఎనర్జీ వల్ల, నరదృష్టి వల్ల వచ్చిన కష్టాలు అని గుర్తుంచుకోవాలి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి నరదృష్టిని తొలగించుకోవడానికి ఉప్పుతో ఈ పరిహారాన్ని చెయ్యండి. ఖచ్చితంగా నరదృష్టి అనేది తొలగిపోతుంది. మీరు సంపాదించే డబ్బు పైన, మీ కుటుంబ సభ్యులపైన, మీ ఇంటిపైన ఎలాంటి చెడు దృష్టి కానీ, నరదృష్టి కానీ, నరఘోష కానీ ఉండదు. ఆ పరిహారం ఎలా చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారంకి ఖచ్చితంగా నేను చెప్పాను కదా, పరిహారం చేసేటప్పుడు ఎవరూ చూడకుండా ఉండాలి. పరిహారం చేసినట్టు ఎవరికి తెలియకూడదు. కానీ పరిహారం చేసి మంచి ఫలితాన్ని పొందాక అప్పుడు ఇతరులకి సూచనలు, సలహాలు ఇవ్వవచ్చు. ఇలా పరిహారాన్ని చేసుకోండి, మీ ఇంట్లో సమస్యలు తొలగించుకోండి అని అప్పుడు చెబితే ఎలాంటి మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. కాబట్టి ఈ పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారం కోసమని ఒక గాజు బౌల్ కానీ, మట్టి బౌల్ కానీ అవసరం. కానీ స్టీల్ కానీ, ఇత్తడి, రాగి వంటి బౌల్స్ని తీసుకోకూడదు. మనం ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి మనకు ఉపయోగపడేవి మట్టి, గాజు. ఈ రెండింటికి మాత్రం నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మట్టి లేదా గాజు పాత్రలను తీసుకోండి. అందులో ఉప్పుని నింపండి. అది కూడా రాళ్ల ఉప్పుని నింపండి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పు సైన్స్ పరంగా కూడా నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి కలిగి ఉంది అని నిరూపించబడినది. కాబట్టి రాళ్ల ఉప్పు అనేది చాలా నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. ఇక ఆ రాళ్ల ఉప్పుని అందులో వేశాక అందులో ఒక ఏడు లేదా తొమ్మిది pasupu కొమ్ములను వేయండి. pasupu కొమ్ములు దొడ్డుప్పులో వేయడం వల్ల ఒక అద్భుతమైనటువంటి శక్తి అనేది ఏర్పడుతుంది. సహజంగా దొడ్డుప్పే చాలా శక్తివంతమైనటువంటిది, లక్ష్మీప్రదమైనటువంటిది. ఇక pasupu అయితే లక్ష్మీప్రదమైనటువంటిది, సుమంగళిప్రదమైనటువంటిది, ఎన్నో ఆరోగ్య గుణాలు, ఔషధ గుణాలు కలిగినటువంటిది. ఇక pasupu దొడ్డుప్పు రెండూ కలిస్తే ఒక అద్భుత శక్తి అనేది ఏర్పడుతుంది. ఏ మూలన ఏ దుష్ట శక్తి, ఎంత నెగిటివ్ ఎనర్జీ దాగి ఉన్నా ఖచ్చితంగా వచ్చి pasupu దొడ్డుప్పు గుప్పెట్లో చేరవలసిందే. ఇక ఒక రూపాయి కాయన్ని కూడా ఆ pasupu కొమ్ములు లేదా ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టాక దానిని తీసుకొని వెళ్ళి మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని మూలలు ఉన్నాయో అన్నింటా తిరగండి. ఒక్క బాత్రూమ్ మినహాయింపి మిగతా గదులన్నీ, రూములన్నీ, మూలలన్నీ కూడా తిరగండి. అలా తిరిగి తీసుకొని వచ్చి మీ బీరువా కింద పెట్టండి. బీరువా కింద లోపలికని పెట్టండి. బీరువా చుట్టుప్రక్కల ఎలాంటి బూజు కానీ ఎలాంటి చెత్తా చెదారం కానీ లేకుండా ఉండే విధంగా చూసుకోండి. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. ఎక్కడ శుభ్రత సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడ సువాసన శుభ్రత ఉంటుందో ఆ ఇంట్లో పూజలు చేస్తే ఆ పూజలకు మంచి ఫలితం వస్తుంది. చాలామంది అనుకుంటారు, నేను ఎన్ని పూజలు చేసినా ఫలితం రావట్లేదు, ఎన్ని పూజలు చేసినా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావట్లేదు, మళ్ళీ అదే గొడవలు, మళ్ళీ అదే చికాకులు, మళ్ళీ అదే మనశ్శాంతి లేకపోవడం, దీనికి కారణం ఏంటి అనుకుంటూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మంచి ఫలితం కలగాలి అంటే కొన్ని నియమానిష్టలు అనేవి ఉంటాయి. అవి ఏమిటి అంటే, ఒకటి, ఇల్లు పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండాలి. రెండు, మనం చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీ అనేది ఉండాలి. ఇవి రెండు ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఖచ్చితంగా స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక ఇతరులని బాధ పెట్టకుండా, ఇతరుల మనసుని నొచ్చే విధంగా మాట్లాడకుండా ఎవరి స్వభావం అయితే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ విషయాలను గుర్తుపెట్టుకుని పూజలు చెయ్యండి. అప్పుడు మీరు పూజలు చేసినది తక్కువైనా ఫలితం మాత్రం వెయ్యి రేట్లు వస్తుంది. కాబట్టి ఆ నియమాలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా అలా బీరువా కింద ఉప్పుని పెట్టాక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ ఉప్పుని, ఆ pasupu కొమ్ములను ఏదైనా పచ్చని చెట్లు మొదట్లో పొయ్యండి. ఇంట్లో ఉన్న తులసి చెట్టు, అదేవిధంగా ఇంట్లో ఉన్న పూల చెట్లకి కాకుండా బయట ఉన్న ఏ పెద్ద చెట్లకి పొయ్యండి. తరువాత ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అతి త్వరగా అతి సులువుగా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.